గాయని మంగ్లీ జన్మదిన వేడుకల సందర్భంగా నిర్వహించిన పార్టీపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అనుమతి లేకుండా చేవేళ్లలోని త్రిపుర రిసార్ట్లో మద్యం పార్టీ నిర్వహించడంతో పాటు పోలీసుల దాడుల్లో పార్టీకి వచ్చిన దామోదర్ అనే వ్యక్తి గంజాయి స్వీకరించినట్లు తేలింది. అయితే అతను గంజాయిని ఈ పార్టీలోనా లేక బయట స్వీకరించాడా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో మంగ్లీ, దామోదర్తో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదైనట్లు చెప్తున్న రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
ఫోక్ సింగర్ మంగ్లీ జన్మదిన వేడుకల సందర్భంగా అక్కడ అనుమతులు లేకుండా మద్యం తాగినట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఇప్పటికే రిసార్ట్పై, త్రిపుర రిసార్ట్పై దాడులు కూడా నిర్వహించారు. ఇందుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రధానంగా దీనిపై మాట్లాడడానికి మనతో పాటు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ పార్టీ జరుగుతున్నట్టు మీకు ఎప్పుడు సమాచారం వచ్చింది? ఎంతమందికి నోటీసులు ఇచ్చారు? ఏమేం గుర్తించారు?
ఇది త్రిపుర రిసార్ట్ చేవెళ్ళ లిమిట్స్లో ఉంటుంది. రాత్రి 12:45కి ఒక మాకు ఇన్పుట్ ఉంది. దీంట్లో సౌండ్ పొల్యూషన్ డీజే పెట్టి నాయిజీగా ఉందని. తర్వాత అది వెరిఫై చేస్తే నాన్ పర్మిటెడ్ పార్టీ, అది పర్మిషన్ తీసుకోలేదు. దీంట్లో ఆటోమేటిక్గా రెగ్యులర్గా జరిగినట్లే లోకల్ పోలీస్ అండ్ ఎస్ఓటి వెళ్ళి అక్కడ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఒక 25 మెంబర్స్ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అది అర్థమైంది, అది మంగ్లీ యొక్క బర్త్డే సెలబ్రేషన్ అని. వాళ్ళ పేరెంట్స్, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళందరూ కలిసి 25 మెంబర్స్ ఉన్నారు అక్కడ. అక్కడికి వెళ్ళినప్పుడు లిక్కర్ సర్వ్ చేయబడతా ఉంది పబ్లిక్ ప్లేస్లో. తర్వాత కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లో లిక్కర్ సర్వ్ చేయాలి అంటే లిక్కర్ లైసెన్స్ తీసుకొని ఉండాల్సింది, అది లేదు. ప్లస్ అలానే డీజే ఆపరేట్ చేస్తూ పార్టీ చేయాలి పబ్లిక్ ప్లేస్లో అంటే పోలీస్ పర్మిషన్ కూడా తీసుకోవాల్సింది ఉంది, అది లేదు. దీని మీద శివరామకృష్ణ అని చెప్పి ఆ జిఎం త్రిపుర రిసార్ట్స్ మీద అతను వీళ్ళని విచారించడం జరిగింది. ఇలా నాన్ పర్మిటెడ్ ప్రోగ్రామ్స్ ఇట్లా సస్పీషియస్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డ్రగ్ టెస్ట్ జరుగుతుంది కిట్స్తో. అదేవిధంగా అందరికీ అక్కడ కండక్ట్ చేస్తే ఒక దామోదర్ రెడ్డి అనే వ్యక్తికి గంజాయి పాజిటివ్ వచ్చింది. అతన్ని తీసుకొని మనం పోలీస్ స్టేషన్కి వచ్చి హాస్పిటల్లో పంపించినాము. మళ్ళీ ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్కి వెళ్తుంది బ్లడ్ శాంపిల్. ఆ తర్వాత బేసికల్గా ఈ కేసులో మొత్తం 4 మెంబర్స్ మీద కేసు ఉంటుంది. Liquor permission and police permission తీసుకోకుండా ఈవెంట్, ఈ పార్టీ ఆర్గనైజ్ చేసుకుంది ఒక కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లో మంగ్లీ మీద ఒకటి ఉంటుంది. అదే కేసులో డీజే ఆపరేట్ చేసినందుకు, సప్లై చేసినందుకు అతని మీద ఒక కేసు ఉంటుంది. వీళ్ళందరినీ అలౌ చేసినందుకు without required permissions Tripura resorts మీద ఉంటుంది. దామోదర్ రెడ్డి మీద ఎట్లాగే ఎన్డీపీఎస్ యాక్ట్ ఒకటి ఉంటుంది.
ఈ త్రిపుర రిసార్ట్స్లో ఈ మద్యం అంటే గంజాయి తీసుకోవడంతో పాటుగా ఇతర పదార్థాలు అంటే మత్తు పదార్థాలు ఏమైనా గుర్తించారా?
అక్కడ అలాంటివి ఏం లేవు. లిక్కర్ ఒకటి ఉంది, ఆ లిక్కర్ని సీజ్ చేశారు. అప్పటికి కన్జ్యూమ్ అవగా మిగిలింది ఒక రఫ్లీ 3 లీటర్స్ వరకు ఉన్న లిక్కర్ ఉంది. పోలీసు తరోగా సెర్చ్ చేశారు. అక్కడ ఎక్కడ కూడా ఎలాంటి మత్తు పదార్థాలు ఏం లేవు. ఇతను ఎవరైతే కన్జ్యూమ్ చేసినాడో అతను ఒక సోర్స్ చెప్పాడు, వేరే దగ్గర ఎప్పుడు ఎక్కడ తీసుకున్నారనేది. దాని వెరిఫికేషన్ కోసం వెళ్ళారు.
అయితే ఇప్పుడు రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాల్లో రిసార్ట్స్ కావచ్చు, అదేవిధంగా ఫామ్ హౌస్ కావచ్చు, చాలా ఉన్నాయి. అయితే వీటిల్లో పార్టీలు నిర్వహించే వారికి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
రైట్, ఇంట్లో కాకుండా ఎక్కడైతే కమర్షియల్ ప్లేస్లో, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అనండి, వీలైతే పార్కులు ఎక్కడైతే పబ్లిక్ ప్లేస్లో ఏదైనా పార్టీ పెట్టుకోవాలనుకున్నప్పుడు చాలా చిన్న సైబరాబాద్ పోలీసు పబ్లిక్ ఫెసిలిటేట్ చేయడానికి ఆన్లైన్ అప్లికేషన్ అందుబాటులో ఉంచింది. దాంట్లో ఎవరి ఆఫీసుల దగ్గరికి వెళ్లకుండా మినిమం డీటెయిల్స్ ఇస్తే వెరిఫై చేసి ఇమ్మీడియట్గానే ఆన్లైన్లోనే మళ్ళీ మీకు పర్మిషన్ వచ్చేస్తుంది. లిక్కర్ లైసెన్స్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. మనం లిక్కర్ లైసెన్స్ సర్వ్ చేయాలనుకున్నప్పుడు లైసెన్స్ తీసుకోవాలి. ఈ రెండు ఉన్నప్పుడు అంత పద్ధతి ప్రకారం ఉంటుంది. ఈ రెండుని కంపల్సరీ చేయాల్సిన బాధ్యత ఆ కన్సర్న్డ్ ఆ రెంట్కి ఇచ్చే రిసార్ట్ కానీ ఫామ్ హౌస్ ఓనర్ మీద కూడా బాధ్యత ఉంది. మా దగ్గర రిసార్ట్స్ ఇవన్నీ ఫామ్ హౌసెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పబ్లిక్ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, ఎవరైనా సరే పార్టీ చేసుకుంటే జస్ట్ ఒక 10 నిమిషాల టైం దాని మీద ముందే ఇన్వెస్ట్ చేసి అప్లికేషన్ పెట్టుకుంటే పర్మిషన్స్ వస్తాయి, లీగలైజ్డ్ అవుతుంది. వేరే వాళ్ళు ఏదన్నా కాల్ వచ్చినా కూడా వచ్చి పోలీస్ వెరిఫై చేసుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలా ఇల్లీగల్గా పోయినప్పుడు అవసరం లేకుండా ఇబ్బంది పడతారు. అలానే ఈ అందరూ ఫామ్ హౌస్కి తర్వాత ఈ రిసార్ట్స్ వాళ్ళందరికీ కూడా చాలాసార్లు మీటింగ్ పెట్టి కూడా చెప్పాము. 80% ఫాలో అవుతున్నారు. ఇంకా ఈ 20% ఇట్లా వైలేట్ చేసే వాళ్ళందరికీ వార్న్ చేస్తున్నాం. ఇది మ్యాండేటరీ. ఇది ఆర్గనైజర్స్ని మీరు ముందు పర్మిషన్ ఇచ్చేటప్పుడే, అంటే వితౌట్ ఈ పర్మిషన్ ఈ ఈవెంట్ని మీరు అలౌ చేయకూడదు. అట్లీస్ట్ ఆ రోజు ఈవినింగ్ కల్లా తెచ్చుకునేటట్లు ఉండాలి. ఇంతకు ముందుకు మళ్ళీ సీమ్లెస్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. సీమ్లెస్గా జస్ట్ కూర్చున్న దగ్గర అప్లై చేస్తే వస్తాయి.
అయితే ఇది ప్రధానంగా రిసార్ట్లు కావచ్చు, అదేవిధంగా ఫామ్ హౌస్లు కావచ్చు. ఇక్కడ పార్టీలు నిర్వహించేవారు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలి, లేకుంటే కఠిన చర్యలు తప్పవని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.